పెద్దలారా, మిత్రులారా, నోబెల్ శాంతి బహుమతి వెనిజులా ప్రతిపక్ష నేత మరియాకు వచ్చింది. ఆమె ప్రతిపక్షంలో ఉంటూ ముఖ్యంగా రాచరిక నియంతృత్వ పాలనకి వ్యతిరేకంగా ఆమె పోరాటాలు చేసింది. ప్రతిపక్షాలందరినీ కూడగట్టి వెనిజులాలో ప్రజాస్వామ్య పోరాటాలకి బాటలు వేసింది. ఆమె కనపడితే చంపేయడానికి రాచరిక నియంతృత్వ ప్రభుత్వాలు ప్రయత్నం చేసినాయి. ఆ పాలకులు ప్రయత్నాలు చేసినటువంటి క్రమంలో ఆమె అజ్ఞాతంలోకి వెళ్ళింది. అజ్ఞాతవాసిగా ఆమె సోషల్ మీడియా ద్వారా అప్పటికే పాపులర్ అయినటువంటి ఆమె ఉద్యమాలు ఒక ఆ దేశానికి రోల్ మోడల్గా నిలిచింది. ఒక ఆడబిడ్డగా ఆ తల్లికి, ఆ అక్కకి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ, ఆ అక్కకి స్వాగతం తెలియజేస్తూ, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈ వీడియో నేను కంటిన్యూ చేస్తాను. సోదరులారా, సోదరీమణులారా, ప్రపంచ అగ్ర దేశమైనటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒకవైపు ఆయుధాలు అమ్ముతూ, రెండో వైపు శాంతి బహుమతి అంటూ ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే అనేక విమర్శలు ఉన్నటువంటి నోబెల్ పీస్ లేకపోతే నోబెల్ ఆర్గనైజేషన్ వాళ్ళకి సంబంధించి ఏదైతే ఉన్నదో వాళ్ళు ఈ దఫా మంచి నిర్ణయమే తీసుకున్నారని భావిద్దాం. ఎందుకంటే చాలా పైరవీకారులకి, ల్యాబింగ్లకి, వాళ్ళకి నచ్చిన దేశాలకి రికమెండేషన్స్ చేసుకుంటూ ఆ విధంగా చెంచాగిరి చేసినటువంటి నోబెల్ ప్రైజెస్ చరిత్రలో మనకి రివ్యూస్ చదివినప్పుడు మనకి అర్థమవుతూ ఉంటుంది. సో ఈ దఫా మరియా వెనెజులా ప్రతిపక్ష నేత మరియాకి ఇచ్చినటువంటి, ఆ అక్కకి ఇచ్చినటువంటి గౌరవాన్ని స్వాగతిద్దాం. అక్కకి మనందరం కలిపి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దేశ ప్రయోజనాల కోసం ప్రపంచంలో 200 దేశాలుంటే 200 దేశాల్లో 180 దేశాలు ఏదైతే ఉన్నదో 180 దేశాలు కూడా ఆ విధంగా అభివృద్ధికి బాటలు వేస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్య వైపు పరుగులు పెడుతున్న నేపథ్యంలో మరియాకి ఇచ్చినటువంటి ఆ ప్రైజ్ని స్వాగతిస్తూ ముందుకు పోదామని తెలియజేసుకుంటా ఉన్నాను. మారియా చేసినటువంటి శాంతియుత ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి మార్పు సాధనకై నియంతృత్వ రాచరిక వ్యవస్థకి వ్యతిరేకంగా నిరంతరం చేసినటువంటి కృషికి, పోరాటానికి జరిగినటువంటి సన్మానమే ఇంటర్నేషనల్ పీస్ నోబెల్ ప్రైజ్ మారియాకి దక్కినటువంటి ఘనతగా మనం చెప్పుకోవచ్చు. సో నోబెల్ కమిటీ తమ ప్రకటనలోనే చెప్పింది. సో లాటిన్ అమెరికాలో ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్న వారికి ఒక గొప్ప ప్రేరణగా ఇది నిలుస్తుందని చెప్పేసి నోబెల్ ప్రైజ్ కమిటీ ఈ సందర్భంగా అనౌన్స్ చేసినటువంటి సందర్భాన్ని, ముఖ్యంగా కేవలం లాటిన్ అమెరికాకి సంబంధించిందే కాదు, ప్రపంచవ్యాప్తంగా డిక్టేటర్షిప్, నియంతృత్వ ప్రజాస్వామ్యాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇంతకుముందు ఉన్నటువంటి రాచరిక ప్రభుత్వాలు, ఇంకొక వైపు సైనిక పరిపాలనలు, ఇంకొక వైపు ఛాందసవాద పరిపాలనలు ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ధనస్వామ్యం, ప్లూటోక్రసీ, ధనవంతులు వచ్చి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మారియా నోబెల్ ప్రైజ్ ప్రపంచానికి ఒక తలమానికంగా ముందుకు పోతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆమె పోరాటాలు భవిష్యత్ తరాలకి ప్రజాస్వామ్యయుతమైన, ప్రజాస్వామ్యపరమైన, ప్రత్యక్షంగా పరోక్షంగా ఇన్స్పిరేషన్ తీసుకొస్తాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పెద్దలారా, మిత్రులారా, 2024-25 సంవత్సరానికి సంబంధించి పీస్ నోబెల్ శాంతి బహుమతికి సంబంధించి వ్యక్తులు 244 మంది, సంస్థలు 94 సంస్థలు, మొత్తం 338 మంది అభ్యర్థుల పేర్లు ఈ సందర్భంగా అనౌన్స్ చేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ 244, 94 మొత్తం 338 మంది నుంచి ఆ వెరిఫికేషన్ ఏదైతే ఉందో ఆ వెరిఫికేషన్లో లేకపోతే స్క్రూట్నీలో మరియా పేరు మొదటికి రావటం ముఖ్యంగా మహిళా లోకానికే కాదు, ప్రజాస్వామ్య రాబోయే తరాలకు సంబంధించి స్వేచ్ఛావాయులు పీల్చుకోవడానికి, రాచరిక ప్రభుత్వాలకి, నియంతృత్వ ప్రభుత్వాలకి, ప్రజాస్వామ్యంలో పేరుతోని ధనస్వామ్యం, డబ్బు స్వామ్యం నడుస్తున్నటువంటి ప్రభుత్వాలకి పెత్తందారీ పోకడలు, ఫ్యూడల్ లక్షణాలతోని, పెట్టుబడిదారీ వ్యవస్థతోని, ముఖ్యంగా డబ్బులే వ్యవస్థ, డబ్బులే దేశాన్ని, డబ్బులుంటే దేశాన్ని నడపచ్చు అనేటువంటి వాళ్ళు గల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి ఐక్యరాజ్య సమితి దాకా, Nobel Prize Peace Foundation organisation దాకా ఇట్లాంటి పరిస్థితుల్ని అధిగమించి ప్రజల్ని స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, సమానత్వం కోసం, అదేవిధంగా ముఖ్యంగా ప్రజాస్వామ్యం ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకొని తాము నడుపుకునేది, by the people, for the people, to the people అన్న చందంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఈనాడు శాంతి బహుమతి ఏదైతే ఉన్నదో మనం తెలియజేసుకుంటాను అని వచ్చినందుకు ఈ మారియా పోరాటం భవిష్యత్ తరాలకి ఇన్స్పిరేషన్ అనేది ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చ జరిగినది. సో 338 మందిలో 94 సంస్థలు 244లో ప్రధానంగా అంతర్జాతీయ మీడియా అంతా కూడా, ఇండియా నుంచి అంతర్జాతీయ మీడియా సంస్థలన్నీ, అది యాప్స్ దగ్గర నుంచి digital media, technical media, apps media, print media, electronic media, అనేక భాషలలో ప్రపంచవ్యాప్తంగా ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలలో ఛానల్స్లో కానీ, ప్రింట్ మీడియా పేపర్లో కానీ, ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ అంశం మనకి ప్రధానంగా కనిపించినది. నోబెల్ శాంతి బహుమతి కోసం తహతహలాడినట్టుగా అనేక మ్యాగజైన్స్, పత్రికలు, పుస్తకాలు, టీవీలు, ఛానల్స్ అదొక ఎజెండా లాగా చూపించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో పెదరాయిళ్ళలాగా హడావుడి చేయటం కాదు, పెదరాయిళ్ళలాగా వ్యవహరించాలి. ఒకవైపు ఆయుధాలు అమ్ముతూ ఇంకొక వైపు శాంతి బహుమతి అంటే దానికి అర్థమే లేకుండా పోతుంది. సో పిల్లగాడిని తొడపాశం పెట్టి కళ్ళెమ్మటి నీళ్లు తుడిచిన చందంగా అమెరికా వైఖరి మనకు ఈ సందర్భంలో మనకి కనపడ్డది. వాళ్ళు 7 దేశాలకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎవరైతే ఉన్నారో ఆయన 7 దేశాల యుద్ధాలను ఆపానని చెప్తా ఉన్నాడు. ఒకటి భారత్ పాకిస్తాను, 2 రష్యాది యుక్రెయిన్కి సంబంధించింది, మూడోది ఇజ్రాయిలు పాలస్తీనాకి సంబంధించింది, ఇంకా ఆఫ్ఘనిస్తాన్ అంశంకి సంబంధించింది, ఇంకా సిరియా ఇజ్రాయిల్కి సంబంధించింది, ఇరాన్ అనుకుంటారు, ఇరాను ఇజ్రాయిల్కి సంబంధించింది. సో ఇట్లా చూసుకుంటే 6-7 దేశాలకు సంబంధించి నేను యుద్ధాలు ఆపాను, వాళ్ళ మీద ట్యాక్స్లు వేసి వాళ్ళని దారికి తెచ్చాను, ప్రపంచ యుద్ధాలు జరగకుండా నష్ట నివారణకు చర్యలు తీసుకుంటున్నానంటూ పెద్దన్న పోకడ పెద్దరికంగా హడావుడి మాస్టర్ చేసినటువంటి డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ పీస్ ఫౌండేషన్ ఏదైతుందో నోబెల్ శాంతి బహుమతికి సంబంధించి పరిశీలకులు బాగానే పరిశీలించారని చెప్పేసి తన జీవితకాలం కొన్ని దశాబ్దాలుగా డొనాల్డ్ ట్రంప్ కాకుండా మరియాకి ఇవ్వటం స్వాగతించవలసిన అంశమే. ముఖ్యంగా చాలామంది ప్రజాస్వామ్య పోరాటాలకి ఇది ఒక బ్రిడ్జిలాగా, వారధిలాగా పనిచేస్తుందని భావిస్తూ, ఒకవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒకవైపు యుద్ధాలు ఆపుతున్నానంటూ, రెండో వైపు మొన్ననే లేటెస్ట్గా అమెరికాకి సంబంధించి భారత్ని మొత్తాన్ని కవర్ చేసే రాడార్ నమ్ముతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తాం. ఎలా డొనాల్డ్ ట్రంప్కి డొనాల్డ్ ట్రంప్కి డొనాల్డ్ ట్రంప్కి డొనాల్డ్ ట్రంప్కి ఎలా శాంతి బహుమతి ఇస్తారనేది ఇచ్చే బ్యాండ్ మేళం మ్యాచ్ పాకిస్తాన్ ఏదైతే ఉన్నదో పాకిస్తాన్కి సంబంధించినటువంటి మెయిన్ ప్రధానమైనటువంటి వ్యక్తుల్లో టాప్ 5 వ్యక్తుల్లో ఒక ఆయన అంటా ఉన్నారు, డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలనేది దాని సారాంశంగా మనకి వినపడ్డది. ఇంకా కొంతమంది వైట్ హౌస్కు సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా మాట్లాడారు. ఎవరు డబ్బా వాళ్ళు కొట్టుకుంటే ప్రాబ్లం లేదు, లేకపోతే ఎవరు అటెండర్లు, ఎవరు వాచ్మెన్లు, ఎవరు సబార్డినేట్లు వాళ్ళు బ్యాండ్ మేళం కొడుతూనే ఉంటారు. సో వాస్తవంగా నోబెల్ ప్రైజ్ ఇచ్చినటువంటి దానికి సంబంధించి అప్రిషియేషన్ తెలియజేసుకుంటూ, నోబెల్ ప్రైజ్కి సంబంధించి వీటికే కాకుండా సైన్స్ ఆవిష్కరణలకు సంబంధించి, అదేవిధంగా శాంతికి సంబంధించింది, అదేవిధంగా ఆర్థిక శాస్త్రానికి సంబంధించింది, అదేవిధంగా విజ్ఞాన శాస్త్రాలకు సంబంధించినటువంటి అనేక అంశాల మీద కూడా నోబెల్ ప్రైజ్లు ఇస్తున్నా కూడా అవన్నీ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటివి ఉన్నాయి. ఇది రాజకీయాలకు సంబంధించి రిలేటెడ్గా ఉన్నది కాబట్టి ఇది బాగా ఇదే ఎక్కువ ప్రాచుర్యాన్ని సంపాదించుకున్నదనేది చెప్పక తప్పదు. పెద్దలారా, మిత్రులారా, సో మారియా సోదరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరిన్ని పోరాటాలు తన దేవుడు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, నాకు తెలిసి ప్రైజ్ మనీ వస్తుంది అనుకుంటాను. సో అక్కకి సంబంధించి, మారియాకి సంబంధించి, సో తనకి ఆరోగ్యాన్ని కూడా ఇచ్చి భవిష్యత్తు కేవలం వెనెజులా లేకపోతే ఆఫ్రికన్ ఏరియాకి సంబంధించినటువంటి ఆఫ్రికన్ ఖండానికి సంబంధించిందే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ సోదరి పర్యటన చేసి ప్రజాస్వామ్య ఉద్యమాలకి, అదేవిధంగా ప్రజాస్వామ్య ఉద్యమాలతో పాటుగా భవిష్యత్ పోరాటాలకి బాసటగా నిలబడాలని, ముఖ్యంగా నియంతృత్వ, రాచరిక ప్రజాస్వామ్యంలో ల్యాబింగ్ మాస్టర్లు, పైరవీకారులు కాకుండా నిజమైన ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఏదైతే ఉందో దానికోసం తను ప్రపంచవ్యాప్తంగా పర్యటనలు కూడా చేసి వివిధ దేశాల్లో ప్రజల్ని ముఖ్యంగా స్వేచ్ఛావాయువులు పీల్చుకునే వైపు అడుగులు వేస్తుందని, ఆ వైపుగా ఈ ప్రయాణం జరగాలని మనస్ఫూర్తిగా భావిస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనాలి పెద్దలారా, మిత్రులారా.